కొంచెంసేపు సైలెంట్లో పెట్టుకోండి సెల్లులు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రేపు జరగబోయే ముప్పై ముప్పై తేదీన కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా అక్కడ మా మంత్రి సవితమ్మ గారు రవీంద్ర గారి కాంస్య విగ్రహ కాంస్య విగ్రహావిష్కరణ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఈ సందర్భంగా గోరంట్ల మండలం నుంచి అశేష జనవాహిని తరలిపోయి సవితమ్మ గారికి మద్దతు తెలిపి అక్కడ జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరడమైనది.
నమస్కారం. రేపటి రోజు ముప్పై తేదీ మన స్వర్గీయ పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా మన పెనుగొండ పట్టణంలో మన మంత్రి గారైనటువంటి సవితమ్మక్క గారి చేతుల మీదుగా, సవితమ్మక్క గారి ఆధ్వర్యంలో మనము విగ్రహావిష్కరణ అనేది, పరిటాల రవీంద్ర గారి విగ్రహావిష్కరణ అనేది కార్యక్రమం జరుగుతుంది. దానికి మన మండలం ఇంకా మన తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, జనసేన బీజేపీ నాయకులైతేనేమి అందరూ కదిలిపోయి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మన సవితమ్మక్క గారు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే రేపు మనమందరం తరలిపోయి జయప్రదం చేయాలని కార్యకర్తలందరికీ పిలుపునిస్తున్నాం.
సందర్భంగా ఆయన స్మారకార్థం ఒక కాంస్య విగ్రహాన్ని పెనుగొండలో ఏర్పాటు చేస్తా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మనందరము అధిక సంఖ్యలో, భారీ సంఖ్యలో హాజరై ఆయనకు మనం నివాళులు అర్పించి ఆయనకు ఆమెకు కూడా మనం మన ప్రభుత్వం తరఫున, మన పార్టీ తరఫున ఒక ప్రత్యేకతను నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పరిటాల రవి ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. అటువంటి వ్యక్తిని మనము జీవితాంతము మన గుండెల్లో ఏర్పాటు చేసుకోవాలి. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం మనకు ఎంతో సేవ చేశాడు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ఆ బడుగు బల బలహీన వర్గాల మీద వారి మీద చేసినటువంటి అరాచకాలు, దౌర్జన్యాలు ఇవన్నీ ఆయన బాగా ఉండి ఇవన్నిటినీ అంతమొందించి బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడ్డ వ్యక్తి ఆయన. మరి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన కూడా ఒక టికెట్ ఇచ్చి ఆయన కూడా పెనుగొండ ఎమ్మెల్యేగా చేసుకుని మరి మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి వాళ్ళ కాంగ్రెస్ వారి దౌర్జన్యాలతో ఆయన ఆయన కాల్చి చంపడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవాల్సిన, నిత్యము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మనమంతా అక్కడికి వెళ్ళి ఈ సభను జయప్రదం చేస్తారని చెప్పి, చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.